అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే కోడి కూర పెసరట్టు చేస్తున్నామండి. అల్లం పెసరట్టు. పెసరట్టుతో ఒక సైడ్ రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇక్కడైతే చికెన్ కూర ఉడుకుతుంది.
ಅಮ್ಮಿ ಇಷ್ಟು ಕ್ರಿಸ್ಪಿಗೆ ಮಾಡ್ಕೋಬೇಡ ಅಮ್ಮಿ.
ನಾನು ಮಾಡಿದ್ದು ఆన్ ಮಾಡಿದ್ದು ನೋಡಿಲ್ಲಿ
ಹಾ ಸರಿ ಸರಿ.
ನಿನ್ನೆ ಅದು ಕಟಾಗ್ಯದ ಕೇಳಿಲ್ಲ ತಗೊಂಡು ಹೋಗ್ಬಾರ್ದು ಅಂತಂದು
ಹಾ ಸರಿ ಸರಿ. ನಂಗ ಪರವಾಗಿಲ್ಲ, ನೀನು ಮಾಡ್ಕೊಬೇಡ.
పిండి చూపిస్తారండి. చూడండి, చికెన్ ఉడుకుతుంది ఇక్కడైతే. ఇది వచ్చి పెసరట్టు పెసరట్టు చేయడానికి పిండి. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని నాన్ స్టిక్ పెన్నాం కాబట్టి తడిగుడ్డ తీసుకుని దాంతో అయితే నేనైతే వాటర్ అప్లై చేస్తున్నాను అనమాట. ముందు ఒక చెంచా నిండుగా పిండి తీసుకొని ఇలా వేసేసుకొని పైన ఆయిల్ వేయడం లేదు, ఎందుకంటే నేను పిండిలోనే ఆయిల్ కలిపేసాను అనమాట. మనం ఎంతైతే ఆయిల్ వేస్తామో అంత ఆయిల్ తీసుకుని దీంట్లోనే వేసేసి బాగా పిండిని బాగా మిక్స్ చేసేసాను. అందుకని తడిగుడ్డ ఒక అప్లై చేసేసి దోశలు వేసుకొని తీసేయడమే. కొద్దిసేపు ఆగి పెసరట్టు, దోశ కాదు పెసరట్టు, దూరగా ఎర్రగా వేగాక అదే మంచిగా లేస్తుంది అనమాట. అప్పుడు తీస్తే అయిపోయింది అంతే.
ఎర్రగా క్రిస్పీగా చూడండి, రెడ్ కలర్ మంచి కలర్ కలర్ వచ్చింది. చాలా బాగుంటాయి అన్నమాట పెసరట్టు అయితే. చూడండి ఎంత ఎర్రగా దూరగా వేగిందో. ఇలా మంచి రంగు వచ్చేసరికి తిప్పేసుకోవాలి. మరో సైడ్ కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ కా కాలిస్తే చాలా తీసుకోవచ్చు అనమాట. పెసరట్టు రెడీ అయిపోయింది. చికెన్ అయితే రెడీ అయిపోయింది. అప్పుడే లే కాలింది అంటే సైడ్లకు అంచులమ్మట లైట్గా ఇలా లేపామంటే చాలు, అదే లేస్తుంది అప్పుడే. అండి సూపర్ టేస్ట్గా ఉండే కరకరలాడే అల్లం పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. మరొక్కసారి లైట్గా కొద్దిగానే వే వేగనిస్తాను అనమాట నేనైతే. ఎప్పుడు కానీ దోశలు చేస్తున్నాము అంటే వాటిని ఎర్రగా ఎక్కువగా కాల్చుకొని తినకూడదు అనమాట. వాటిలో ఉండే బలవర్ధకమైన పోషక విలువలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. కొద్దిగా అంత రంగు రాకుండా ఉన్నప్పుడే తీసి తింటేనే చాలా మంచిదన్నమాట. టేస్ట్ కూడా ఉంటుంది, మన హెల్త్ కూడా మంచిది.
అసలు పెసరట్టుతో చేసిన వంటలు తింటే చాలా చలువ చేస్తుంది అనమాట. చలువ చాలా మంచిది, అసలు బలము హెల్త్కు చాలా మంచిది. మన కీళ్లకు, కండరాలకు, నరాలకు అన్నింటికీ కూడా జ్ఞాపక శక్తికి శక్తికి అన్నింటికి కూడా మంచిది అనమాట. ఇలాంటి ఫుడ్స్ తింటూ ఉండాలి. ఇలాంటి మంచి విషయాలు చెప్తూ ఉంటాను నేను. మన ఛానల్ ఫాలో అవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈరోజు మీరు ఏం చేస్తారు మీ ఇంట్లో టిఫిన్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మేమైతే పెసరట్టు, ఎర్రకారము, మళ్ళీ చికెను అన్నీ చేశాను అనమాట. ఆల్రెడీ మార్నింగ్ నుంచి చేస్తూనే అనమాట ఉన్నాను. అన్నీ అయిపోయే చేసేది. ఇక పైన ఆయిల్ వేయ పని లేదనమాట. పిండిలో ఆయిల్ కలిపేస్తే చాలా బాగుంటాయి కూడా. మీరు కూడా ఇంకొకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. ఆయిల్ని పిండిలో కలిపి చేసుకోండి. ఈ పెసరట్టులో నేను ఏమేమి చేశాను అనేది కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ చేసి నేను నెక్స్ట్ పెసరట్టు కోసం ఏమేమి చేస్తానో, ఏమేమి కలిపాను అనేది నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. మంచి గోల్డెన్ బ్రౌన్ రంగు వస్తుంది చూడండి. ఇలా మంచిగా రంగు రావాలి.
పిండిలో ఏమేమి కలిపాను అంటే ఏమేమి రకాల పిండి గింజలు కలిపాను అనేది అయితే చెప్తాను. ప్రస్ ఇప్పుడైతే దీంట్లో అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, ఆనియను, కరివేపాకు ఇలా అన్నీ వేస్ట్ చేసామన్నమాట. మీరు డీటెయిల్స్గా కావాలంటే మీరు కామెంట్ పెడితే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూపిస్తాను అన్నీ. మరొకసారి చూ చేసి చూపిస్తాను. ఇందులో అయితే ఎర్రకారం చేసి పెట్టాము. చికెన్ కూర ఆల్రెడీ అప్పుడే రెడీ అయిపోయింది. నేను ఇంకొద్దిసేపు ఉడికించాను అనమాట. మా పిల్లలైతే తిని వెళ్ళిపోయారు అప్పుడే. కొంచెం చికెన్ తేవడానికి లేట్ అయింది అయినందువల్ల ఇంకొంచెం గ్రేవీ చిక్కగా ఉన్నప్పుడే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి నేను ఇంకొంచెం నీళ్ళు వేసి మళ్ళీ మరిగించి తీసాను. గ్రేవీ లేకుండా అలా ఒట్టి చేస్తాము. నెక్స్ట్ మా అమ్మాయి వచ్చాక, ఆఫీస్ నుంచి వచ్చాక మళ్ళీ సరిపోదు కదండి, అందుకని మళ్ళీ మధ్యాహ్నంకి కావాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ పోసి గ్రేవీని అనేది కొంచెం ఎక్కువ చేశాను అనమాట. చికెన్ కూర చికెన్ రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై కాదు, ఒట్టిది కాదు, అయితే చికెన్ షేర్వా అనమాట. ఈరోజు నేనైతే ఇలా చేశాను అనమాట. ఇది ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెసరట్టు చికెన్ కర్రీ చేసా, చికెన్ కూర చేసామేమైతే ఎర్రకారము చేసామన్నమాట ఈరోజు. ఇంకా పప్పు ఉంది అని చాలా బాగుంటాయి పెసరట్టు తింటే. పెసరట్లకి కొబ్బరి పచ్చడితో తింటేనే చాలా బాగుంటాయి. కానీ ఈరోజు ఫస్ట్ టైం ఇలా ట్రై చేసామన్నమాట మేమైతే. ఈరోజు చికెన్ తేవాలని చికెన్తో తిందాము ఈరోజు అని ఇలా చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే అండి, బాయ్ మరి.
చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అనమాట అసలు పెసరట్టు అంటే. ఇందులో నా కోసం వడ్డించుకున్నాను ఆల్రెడీ గిన్నెలో. ఇప్పుడు టిఫిన్ చేయడానికి కూర్చోవాలన్నమాట, దానికని పక్కన పెట్టుకున్నాను. వన్ వీక్ ఒక్కసారైనా ఖచ్చితంగా ఇలాంటి టిఫిన్ ఇలాంటి వంటలు తింటూ ఉండాలన్నమాట. అంటే చికెన్ కాదు, చికెన్ ఎప్పుడంటే ఎప్పుడు తింటారులేండి, నేను చెప్పింది పెసరట్టు గురించి అనమాట. వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా తింటూ ఉండాలి, చాలా బాగుంటుంది హెల్త్ అయితే, ఆరోగ్యానికి చాలా మంచిది, మన స్కిన్కు బాడీకి ఎంతో మంచిది అనమాట. ఈ పెసరట్టు తినడం ద్వారా బ్యూటీ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. మళ్ళీ అలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నేను చెప్తూ ఉంటాను. Thank you అండి, నమస్తే.